చంద్రబాబుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన నరేంద్ర మోదీ, పవన్ కళ్యాణ్, చిరంజీవి. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు ఇవాళ 74వ పుట్టినరోజు జరుపుకుంటున్నారు. ఆయనపై శుభాకాంక్షలు వెల్లువెత్తాయి. ప్రధాని నరేంద్ర మోదీ కూడా చంద్రబాబుకు విషెస్ తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు అనుభవజ్ఞుడైన నాయకుడని, ఏపీ అభివృద్ధి కోసం ఎల్లప్పుడూ అంకితభావంతో కృషి చేసే ప్రజా సేవకుడన్న మోదీ, చంద్రబాబు దీర్ఘాయుషుడై ఆరోగ్యవంతుడై జీవించాలని ప్రార్థిస్తున్నానంటూ ట్వీట్ చేశారు. నేడు టీడీపీ అధినేత చంద్రబాబు పుట్టినరోజు సందర్భంగా ఆయనకు సినీ, రాజకీయ ప్రముఖులు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా గ్రీటింగ్స్ తెలిపారు. అహర్నిశలు ప్రజల కోసం, ప్రజల మధ్య ఉంటూ ప్రజా సంక్షేమం కోసం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పాటుపడతారని, వారికి సంపూర్ణ ఆయురారోగ్యాలను ఆ భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటున్నానని చిరంజీవి ట్వీట్ చేస్తూ చంద్రబాబుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఇక ఎక్స్ వేదికగా పవన్ కళ్యాణ్ స్పందిస్తూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, టీడీపీ జాతీయ అధ్యక్షుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు రాజకీయంగా, పాలనాపరంగా అనుభవజ్ఞులైన వారని, నిరంతరం రాష్ట్రం గురించే ఆలోచిస్తున్నారని అన్నారు. రాజకీయ ఒత్తిళ్లు, వేధింపులు ఎన్ని ఎదురైనా దృఢచిత్తంతో చంద్రబాబు ఎదుర్కొంటున్నారని, వైసీపీ సర్కార్ బనాయించిన కేసులతో జైల్లో ఉన్నప్పుడు కూడా ఆయన మనోనిబ్బరం కోల్పోలేదని, పరిపాలనా పటిమతో రాష్ట్ర అభివృద్ధి కోసం దూరదృష్టితో ఆలోచన చేసే నాయకుడు చంద్రబాబు అన్నారు. ఆయనను సంపూర్ణ ఆయురారోగ్యాలు, సంతోషాలు ఇవ్వాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ పవన్ కళ్యాణ్ ట్వీట్ చేశారు.